ప్రభు అయిన యేసు నామం పేరిట మరి యొక్క పర్యాయం మీ అందరికి వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో దేవుని యొక్క core ministry redemption or otherwise you say salvation మాట మీద కొన్నిసేపు కొద్దిసేపు మనం ధ్యానం చేసుకోవాలని ఆశపడుతున్నాం. అంతకుముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా గొప్ప పరలోక తండ్రి, శాశ్వతమైన నీ కృపను బట్టి వందనాలు ప్రభా. పరలోక వైభవాన్ని వదిలి ప్రభా ఈ భూలోకంలో నాయనా మమ్మల్ని ప్రభా నీ సత్య బిడ్డలుగా చేర్చుకుని గాను ఈ లోకానికి మీరు దిగి వచ్చి ప్రభా సిలువ మ్రాను పైన నీ యొక్క అమూల్యమైన జీవాన్ని మాకు ఇచ్చి ప్రభా నీ విలువైన రక్తంతో మన కొన్నావు ప్రభా. అయా మీతో పాటు మేము ప్రభా పరలోక రాజ్యంలో వారసులుగా ఉండుటకు గాను నాయనా ఈ భూలోకానికి దిగి వచ్చావు. ఇదిగో నీ యొక్క గొప్ప సందేశాన్ని నాయనా బిడ్డలకు తెలియపరిచుంటగా మీరు మా మధ్యలో ఉండి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సాయంత్రకాల సమయంలో మనం కొద్దిపాటి సమయము ధ్యానం చేసుకుంటాం. మొట్టమొదటిగా నేను చెప్పేది ఏమంటే, there are many who are listening this message. వాళ్ళకి గాను మొట్టమొదటిగా ఏ రీతిగా మనిషి సృష్టింపబడినాడు, దేవునితో సహవాసం ఎలాగ ఉండింది, అవి కొంతసేపు మనం మాట్లాడదాం. అటు తర్వాత పాపం ఈ లోకానికి ఎలాగ వచ్చింది అనేది కూడా మనం మాట్లాడబోతున్నాం. మొట్టమొదటిగా ఆది మానవుని సృష్టించినప్పుడు ఆ ఏదెను వనంలో ఆరు రోజు చక్కగా ఆయన అన్నిటి కూడా సృష్టించినాడు. ఆరో దినం మనుషును సృష్టించినప్పుడు నేల మట్టిని తీసుకొని ఆయన తన యొక్క స్వరూపంలో తన యొక్క పోలిక చొప్పున నరుణ్ణి సృష్టించినాడు. సృష్టించిన తర్వాత ఆయన గాఢ నిద్ర కలిగి ఆయన ఎముకల నుండి ఆ ఆ యొక్క స్త్రీని కూడా సృష్టించినట్లు వాక్యం సెలవిస్తుంది. వాళ్ళిద్దరు కూడా ఏకీభవించి దేవునితో పాటు వాళ్ళు తోటలో నడిచారనమాట. ఎంతో సంతోషంగా ఆనందంగా ఆయనతో పాటు నడిచారు. ఎందుకంటే దేవుని యొక్క పోలికలు వాళ్ళ ఉండింది, ఆయన ఉనికి వాళ్ళ ఉండింది కనుక గుణ లక్షణాలన్నీ కూడా పరిశుద్ధంగా ఉండింది అనమాట. అక్కడ ఏ పాపము లేదు, ఏ కష్టం లేదు, పెయిన్ లేదు, వాళ్ళకి ఇంకా ఏ ఏ విధమైన బాధలు లేవు. అన్నీ సంతోషంగా ఆనందంగా జంతువులతో పాటు పక్షులతో పాటు సంతోషంగా ఉన్నారన్నమాట. ఆ యొక్క సుందర వనంలో వాళ్ళు అక్కడ వెళ్ళుచున్న యొక్క జల ప్రవాహమాన్ని చూసుకొని ఆనందంగా దేవునితో సహవాసం చేసే సమయం అది. అలాంటి సమయంలో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు అనమాట. ఈ తోటలో ఉన్న అన్ని పండ్లు తినవచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న పండు మీరు తినకూడదు. అది తిన తినే దినమందు మీరు చనిపోతారనే మాట సెలవిచ్చాడు అనమాట. అయితే వాళ్ళు సంతోషంగా ఎన్నో దినాలు ఆయనకు లోబడి ఆ యొక్క పండు తినకుండా తిరిగినారు. అయితే ఒకానప్పుడు సాతాను సర్పం రూపంలో వచ్చి హవ్వతో మాట్లాడి, మనకందరికి తెలుసు, ఆ యొక్క మోసం చేసిందనమాట. ఆ తిను దినమందు మీరు దేవుని పోలు అయిపోతారని ఆయన సర్పం సెలవిచ్చినట్లు మనం చూస్తాం. అయితే నిజంగానే పతనం అయిపోయారు వాళ్ళ. యొక్క పండు తిని దేవునికి మాటకు లోబడకుండా అవిధేయత చూపించినారు. కాబట్టి దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోయారనమాట. ఈ లోకంలో అన్నిటికంటేనూ బహు కష్టమైనది ఏమంటే దేవుని యొక్క సహవాసాన్ని మనం కోల్పోవడం. ఏమైనా మనకి కోల్పోవచ్చు, కానీ దేవుని సహవాసం కోల్పోతే ఇంకా మనకేం నిరీక్షణ లేదనమాట. అందుకే మనం ఒక మాట సిలువలో యేసయ్య పలికిన నాలుగో మాట చూస్తాం. మనందరి పాపం కోసం ఈ లోకానికి ఆయన దిగి వచ్చి మరణించినప్పుడు ఒక మాట పలికాడు, ఏలి ఏలి లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్ను చేయి ఎందుకు విడిచెదవు. ఎందుకంటే ఎడబాటు అయింది, తండ్రికి కుమారునికి ఎడబాటు అయింది అనమాట. ఎందుకంటే ఈ లోక పాపం అంతా కూడా ఆయన మీద మోపబడింది కాబట్టి he was separated from the God. ఆ రీజన్ కోసమే ఆయన గెత్సెమనే తోటలో ఆయన కన్నీళ్లు కార్చాడు అనమాట. నీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుండి తీసివేయమని. ఎందుకంటే ఆ ఎడబాటు ఆయన తట్టుకోలేదు. కాబట్టి మనం చూస్తాం ఏదైనా వనంలో ఆ యొక్క సహవాసాన్ని మానవుడు దేవునితో కోల్పోయాడు అనమాట. ఒకవేళ ఆయనను అక్కడే వదిలేసింటే ఇంకా ఎన్నడూ మానవుడు దేవునితో సహవాసం లేకుండా ఎల్లకాలం ఈ లోకంలో ఎవర్ లాస్టింగ్ ఇట్లనే తిరుక్కుంటా ఉండేవాడు అనమాట. కాబట్టి అది దేవునికి విరుద్ధం. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు, ఆయన దగించే అగ్ని, ఆయన ఎలాగా కూడా మళ్ళా మనుషులతో సహవాసం చేయలేడు. ఎందుకంటే పరిశుద్ధమైన దేవునికి పాపులమైన మానవునికి అటు తర్వాత సహవాసం లేదనమాట. కాబట్టి హ్యాస్ టు కమ్. ఎవరైతే మరణ శాసనాన్ని రాశాడో ఆయన మరణించాల్సి వస్తుంది. కాబట్టి దేవుడే మరణించి మనల్ని మళ్ళా మనల్ని వెలబెట్టి కొనాల్సిన ఒక సమయం అనమాట. కాబట్టి దేవుడే ఈ లోకానికి తిరిగి రావాలనే ఒక ప్రణాళిక కలిగి ఆ యొక్క ఆది కాండంలోనే ప్రణాళిక కలిగి ఉన్నాడు అనమాట. అటు తర్వాత వాళ్ళని యొక్క ఏదైనా తోట నుంచి ఎల్లగొట్టిన తర్వాత మనం చూస్తాం నోవా కాలంలో అటు తర్వాత అబ్రహాంతో ఆయన నిబంధన చేస్తున్నాడు. నీ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరం ఐగుప్తులు దాని బానిసంలో ఉంటారు, అటు తర్వాత నేను వాళ్ళని తోడుకొని వస్తాను, కనానుకు తీసుకొని వస్తాను. నేను ఒక యాత్ర Bible గ్రంథంలో ఎల్లప్పుడూ చెప్తా చెప్పబడుతుంది. అవన్నీ మనకు బాగా తెలుసు. ఆ యాత్ర కడపటి దినములలో ఎన్నో తెగులను రప్పించి ఆ యొక్క ఐగుప్తు ప్రాంతంలో నేనే దేవుడని వాళ్ళకు మహత్కార్యం చేసి వాళ్ళకు నిరూపించారు. అయితే తన ప్రేమను వెల్లడిపరిచారు. నేను ఉన్నానని మందసం వాళ్ళ మధ్యలో పెట్టి వాళ్ళతో నడిచాడు. అయితే ఆ యొక్క దాటుకొని వచ్చినప్పుడు, ఆ యొక్క తెగులు వచ్చినప్పుడు ఫరో హృదయాన్ని కఠినం చేశాడు. ఎందుకంటే ప్రజలు తెలుసుకోవాలా, ఇజ్రాయెల్ ప్రజలు తెలుసుకోవాలా, ఎందుకంటే మా దేవుడు గొప్ప దేవుడు అని. అంతేకాకుండా ఐగుప్తులు కూడా హెబ్రీల దేవుడు గొప్ప దేవుడు అని తెలుసుకోవాలని ఆ తెగులన్నీ రప్పించాడు. ఈ పదే తెగులు ఏమంటే తొలిసూలు సంగారం అన్నమాట. అయితే ఆ యొక్క దినమందు ఈ యొక్క పాపం ఎలాగ పరిగణింపబడుతుంది అనేది అక్కడ రాయబడి ఉంటున్నది అనమాట. ప్రతి ఒక్కరు ఒక గొర్రెపిల్లను వధించి ఆ సాయంత్రకాలంలో, రాత్రికాల సమయంలో, సాయంత్రంలో వధించి రాత్రికాల సమయంలో వేగంగా అందరు కూడా నిలబడుకొని నడుము కట్టుకొని ఒక తట్టిని పట్టుకొని వాళ్ళు నిలబడి వేగంగా దాన్ని భుజించాల. అయితే ఒక గిన్నెలో ఆ గొర్రెపిల్ల రక్తాన్ని తీసి ఆ యొక్క నిలువిటి పోస్ట్ మీద రాయాలన్నమాట. ప్రతి ఒక్క తలుపు మీద రాయాల. ఎప్పుడైతే మధ్యరాత్రిలో ఒక సంహారపు దూత దాటి వెళ్ళుచున్నదో ఆ సమయంలో ఎక్కడైతే ఆ గొర్రెపిల్ల రక్తం కనబడతాదో ఆ యొక్క ఇంటిని దాటుకున్నది వెళ్ళిందనమాట. అయితే ఇశ్రాయేలులో ఏ ఒక్క నరుడు కూడా చనిపోలేదు. అయితే ఐగుప్తులో ఫరో మొదలుకొని ఆఖరి పని మనిషి వరకు ఆ యొక్క ప్రతి ఒక్క ఇంటిలో విసురురాయి విసిరే ఆ స్త్రీ ఆ ఇంటిలో కూడా ప్రతి ఒక్కరు జంతువులేమి తొలిసూలంతా కూడా చనిపోతారనమాట. ఇది ఒక సూచనగా ఆయన పెట్టాడు. ఆ యొక్క రక్తం ఎప్పుడైతే వాళ్ళు చూచారో ఆ సంహారపు దూత దాటిపోయింది. ఈ దినం నీ మీద నా మీద ఆ రక్తం పోయబడలేదంటే మనకు కూడా అదే గది అనమాట. ఎందుకంటే ఆ రక్తం ఆ కాలంలో పాత నిబంధన కాలంలో మనస్సాక్షికి కోసము యాజకులు ఆ రక్తాన్ని తీసుకొని పోయి ఆ యొక్క పరిశుద్ధ స్థలంలో చల్లేవారు అనమాట మన పాపాల కోసం. అయితే దేవుడు రాను రాను ఏం చేశాడంటే ఈ రక్తం సరిపోదని ఏకైక కుమార్ని, నా యొక్క పరిశుద్ధుడు అయిన తన యొక్క కుమారుని లోకానికి పంపించాడు. ఇది పరిశుద్ధమైన రక్తం. ఈ రక్తం మనకు పూయబడాల. ఈ కడపటి దినములలో గొర్రెపిల్ల రక్తం కానీ ఎడ్ల రక్తం కానీ మనకు సరిపోదు. కాబట్టి సరి అయిన యాజకుడు అవసరమని దేవుడు ఏం చేశాడంటే కాలం సంపూర్ణమైనప్పుడు, గలేషియన్స్ లో రాయబడి ఉంటున్నది, సమయం లేదు. అయితే గలేష్ గలేషియన్ పత్రికలో ఏం రాయబడిందంటే కాలం సంపూర్ణమైనప్పుడు తన ఏకైక కుమార్ని ఈ లోకానికి పంపించి మన కోసం మనం బలి కావాలని ఆయనను పంపించాడు అనమాట. అందరికీ తెలుసు, ఎందుకంటే మరి మా గర్భంలో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆయన ఈ భూలోకానికి నర సంబంధం లేకుండా పరిశుద్ధ పురుషుడుగా ఈ లోకానికి వచ్చాడనమాట. ముప్పై మూడున్నర సంవత్సరం ఈ భూలోకంలో ఆయన తిరిగాడు. ఆ మూడున్నర సంవత్సరం కూడా ఆయన తపనంతా కూడా తప్పిపోయిన మానవుని బట్టి ఒక తపనై ఉంటున్నది. ఎలాగనో తండ్రితో వెళ్ళి జతపరచాల, ఆ సమాధాన వార్తను ఆయన చేయాల, ఆయన చనిపోయి ఆ యొక్క మార్గాన్ని మనకు సిద్ధపరచాల. అందుకే చెప్తున్నాడు యోహాను పత్రికలో, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు అనమాట. ఆ తండ్రి ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఎంతో వేగంగా, ముఖ్యంగా మనం యోహాను పత్రికలో చూస్తాం అన్నమాట, ఆయన తపన ఎంతో ఉంటున్నది. ఆ మూడున్నర సంవత్సరంలో చూస్తే ఆయన శిష్యులందరినీ ఏర్పరచుకుంటున్నాడు. పేతురును, ఫిలిప్పును, ఇంకా నతానియల్ను, అనేక మందిని వరుసగా ఎన్నుకుంటున్నాడు. ఎన్నుకున్న తర్వాత వేగంగా వెళ్తున్నాడు. మొదటి అద్భుతము కనాను విందులో చేస్తున్నాడు. అటు తర్వాత నాలుగో అధ్యాయంలో చూస్తే సమరయ స్త్రీని దర్శిస్తున్నాడు. అలాగే చూస్తే కపెర్నహూముకు వెళ్తున్నాడు. అనేక సూచక్రియలు, అనేక అద్భుతాలు ఆయన చేశాడనమాట. పాపుల పైన ఆయన కనికరం కలిగి లోకంలో సంచరించి తిరిగినాడు. ఆయనకు సమయం లేదు. ఎక్కడ పడుకుంటున్నాడు? ఓడలో పడుకుంటున్నాడు. రాత్రికాల సమయంలో అరణ్యంలోకి వెళ్ళి తండ్రికి మొరపెడుతున్నాడు. తండ్రి చిత్తం ఏదో తీసుకొని వస్తున్నాడు. ఇలాగ జరుగుతుండగా అయితే పాపం గురించి ఆయన ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిగా మనం ఆలోచన చేయవలసింది ఏమంటే పాపము. రోమపత్రిక మూడు ఇరవై మూడు ఏం చెప్తుందంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. మూడు ఇరవై మూడు ఎవరైనా రాసుకోవాలంటే రాసుకోవచ్చు.
The Romans chapter three twenty three says there is not even one, ఎవ్వరు కూడా లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోయినారనమాట. కాబట్టి దేవుడు తానే రావాల్సింది. ఆరో పత్రిక రోమా పత్రికలో ఇరవై మూడో వచనం మళ్ళా ఏం చెప్తాదంటే, పాపం వల్ల వచ్చే జీతము మరణం. మనం ముప్పై ఒక్క రోజు పనిచేస్తాం, అటు తర్వాత మనకు ఖచ్చితంగా జీతం ఇస్తారు. అలాగనే పాపం చేసే ఆత్మకు ఖచ్చితంగా మరణం, అదే జీతం అని దేవుడు రాశాడు అనమాట. అంతేకాకుండా హెబ్రీ పత్రికలో తొమ్మిది ఇరవై రెండు ఏం చేస్తా చెప్తుందంటే, without the washing of the blood there is no cleansing. అంటే మన పాపం పరిహరింపబడాలంటే మనము రక్తం చిందింపబడాలన్నమాట. అది కూడా ఏ రక్తము? గొర్రెపిల్ల యొక్క పరిశుద్ధ రక్తం, యేసే గొర్రెపిల్ల. అందుకే యోహాను సువార్తలో మనం చూస్తాం, బాప్టిజం ఇచ్చి యోహాను సెలవిస్తున్నాడు, ఇదిగో లోక పాపమును పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అంటున్నాడు. ఆయన బాప్టిజం తీసుకొని వచ్చేదానికి వచ్చినప్పుడు ఆయన మీద పావురం వాలుతుంది, అయితే ఆ మాట పలుకుతున్నాడు అనమాట. కాబట్టి నీ కోసరం నా కోసరం ఈ లోక పాపమును పాపం అంతా పరిహరించుటకు దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు అనమాట. ఈ మూడు వాక్యాలను మనం ఎప్పుడు మర్చిపోకూడదు. There is పాపముల్ని వచ్చి జీతం మరణం, అందరూ పాపం చేసినాం, అయితే రక్తం చిందింపబడకుండా పాప క్షమాపణ లేదు. నాలుగో మాట ఇంకా భయంకరమైనది, హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడు సెలవిస్తుంది, మరణి మనిషి ఒకేసారి మరణించడం, అటు తర్వాత తీర్పులోనికి రావాల్సి ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. ఎంత భయంకరమైన సత్యం. కాబట్టి ఈ దినం ఈ వాక్యం మనం వింటున్నాం. అయితే దేవుడు ఒక మాట అంటున్నాడు, పద లూకా సువార్త పదైదులో ఏదైనా ఒక వాక్యం దేవుడు చెప్పాలంటే ఒక ఉపమానం ద్వారా చెప్పేవాడు అనమాట. అయితే ఈ పాపం విషయంలో మాట్లాడినప్పుడు మాత్రము మూడు ఉపమానాల్ని చెప్తున్నాడు. అదేమంటే, మొట్టమొదటిగా ఒకనికి నూరు గొర్రె పిల్లలు కలవు, అయితే ఒక గొర్రె పిల్ల తప్పిపోయింది. ఆయన అక్కడ వదలలేదనమాట. ఈ లోకం అంతా తిరుగుతున్నాడు, కొండల్లో, గుట్టల్లో, లోయల్లో, చెట్లలో, పొదల్లో అంతా చూస్తున్నాడు అనమాట. ఆ గొర్రెపిల్ల శబ్దం ఆయనకు తెలుసు, ఎందుకంటే ఆ యొక్క గొర్రె కాపరి శబ్దము ఆ గొర్రెపిల్లకి తెలుసు. ఆయన వెతుకుతున్నాడు, వెంటాడుతున్నాడు, కన కనపడకపోయింది అని. అయితే తొంభై తొమ్మిది ఉంది ఆ యొక్క స్థలంలో, ఆ యొక్క కొండ ప్రాంతంలో. ఆయన వాటిని గురించి ఆలోచన చేయడం లేదు, కానీ ఆ తప్పిపోయిన ఒక్క గొర్రెపిల్ల విషయమై ఆయన ఎంతో శ్రద్ధ కలిగి వెళ్ళినట్లు దేవుడు చూపిస్తున్నాడు. అయితే అది దొరికిన వెంటనే సంతోషపడతాడంట. రెండో మాట ఏం చెప్పాడంటే, ఒక స్త్రీకి పది నాణ్యాలు, వెండి నాణ్యాలు ఉన్నాయి. అయితే ఆమె తలకు చక్కగా కట్టుకొని ఆమె పనిచేస్తుండగా ఒక నాణ్యాన్ని పోగొట్టుకునింది. అయితే ఇక్కడ చూస్తే కూడా ఆమె ఇల్లంతా ఆ యొక్క వెలుగును వెలిగించి ఆ యొక్క చీపురు తీసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసి ఆ పోగొట్టుకున్న నాణ్యం కోసం ఎంతో వెతుకుతారు. దొరికిన వెంటనే పక్కింటి వాళ్ళందరితో పాటు సంతోషంగా ఆనందంగా గంతులు వేస్తుంది అనమాట. ఇంకా మూడోగా చూస్తే ఆయన ఒక మనిషిని చూపెడుతున్నాడు. ఒకనికి ఒక rich man has got two sons, అంటే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అన్నదమ్ములు. అయితే చిన్నోడు ఆస్తి అంతా కూడా పోగొట్టుకుని దూరదేశం వెళ్ళిపోయి ఆయనకి ఏ ఉద్యోగం దొరకలేక పందులు కొట్టే చిన్న ఆ యొక్క పొట్టును తిని బ్రతుకుతున్నాడు. అలాంటి సమయంలో దే ఆయనకు మనసు పుడుతుంది. మా తండ్రి ఇంట్లో ఎంతో మంది పని వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు ఎంతో బాగా భోజనం చేస్తున్నారు కదా, నేను వెళ్ళి నా తండ్రికి నన్ను అప్పచెప్పుకుంటున్నాను, తండ్రి నీకు నువ్వు పరలోకంకు విరుద్ధంగా నేను పాపం చేసినాను, నేను ఒప్పుకుంటున్నాను అంటున్నాడు. నీ పని వాళ్ళ ఒకరిని నన్ను పెట్టుకోమని నేను అడుగుతానని he has decided in his heart and come back. So ఆయన వచ్చేటప్పుడు ఆ తండ్రి దూరంలో చూసి పరిగెత్తుకొని వచ్చి మెడ మీద పట్టి కౌలించుకుంటాడు. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, the heart of every one, one who lost the sheep and one who lost the coin and one who lost the son, వాళ్ళు వాళ్ళు కలుసుకున్న వెంటనే ఎంతో సంతోషం వస్తుంది అనమాట. అయితే అక్కడ ఒక చక్కని మాట చెప్పబడుతుంది, పరలోకమందును తప్పిపోయిన ఒక పాపి మారు మనసు పొందుట వలన పరలోకంలో ఆనందం అంట, దేవదూతలు సంతోషపడతారంట. నిజమే కదా, ఒక త్రాగుడు పోతూ ఉంటాడు అనుకోండి, ఆయన మారినైతే ఆ కుటుంబంలో ఎంత సంతోషం, భార్యకి ఎంత సంతోషం, పిల్లలకి ఎంత సంతోషం. అదే రీతిగా పరలోకంలో ఆయన నరకం నుంచి తప్పింపబడి పరలోకానికి వచ్చేసాడు, దాటేశాడని అక్కడ దేవదూతలు అంతా కూడా సంతోషపడతారంట. ఇది ఎంత గొప్ప సత్యం. కాబట్టి విలువైన రక్తాన్ని సిలువలో కార్చారు. అయితే నేను నువ్వు నేను ఏం చేయాలా, ఒకరిని కన్విన్స్ చేయాలంటే దానికి ఏమంటారంటే, first of all they must accept that they are sinners. ఎవరైనా కానీ వాక్యమైన వాళ్ళు మనము పాప పాపులం అనే మాట మనము ఒప్పుకోవాలన్నమాట. ఈ పాపంకు నేనే మార్గం సత్యం అని జీవం చెప్పి ఉన్నాడు పరలోక రాజ్యానికి. కాబట్టి నిచ్చెన ఆయనే, ఆయన ద్వారానే మనం ఎక్కాలి. Accept that you are sinner. మనం పాపమును ఒప్పుకోవాల. మనందరికి తెలుసు, దావీదు పాపం చేసినప్పుడు నాతాను అక్కడ వచ్చి సెలవిస్తున్నాడు, ఒకరికి చాలా గొర్రెలు కలిగినాయి, అయితే ఆయన ఒక బీదోని గొర్రెను తీసి తన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు విందు చేసినాడంటే ఆడు ఎవడు ఆయనను చంపవలనని దావీదు సెలవు ఇచ్చినప్పుడు ఆయన నువ్వేనప్పుడు వెంటనే పశ్చాత్తాపడుతున్నాడు దావీదు. చూడండి, ఆ పాపం నేనే చేసినాను కదా, ఉరియా భార్యను నేను సొంతం చేసుకొని ఉరియాని చంపివేసేసినానని ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. ఆ అక్సెప్టెన్స్ నీలో నాలో రావాల. అయితే సౌలు ఆయన చెప్పిన వెంటనే అమలేకీయులను నువ్వు గెలుచుకొని వచ్చినావు, అయితే పశువుల మందను కొవ్వినవి అన్ని కూడా తీసుకొని వచ్చి నువ్వు భవనం వెనక కట్టి ఉన్నావు, వాటి శబ్దం నాకు వినపడుతుంది నేను సమూయేలు చేసినప్పుడు నేను అది అర్పణల కోసమే తీసుకొచ్చినానని ఆయన తన పాపమును ఒప్పుకోలేదన్నమాట. కాబట్టి ఈ దినము వాక్యం వించడం మనము we have to accept in our heart that we are sinners, whatever may be. Some people will say నేను చాలా మంచి కార్యాలు చేస్తున్నాను, ఒకవేళ వాక్య పరిచయం కూడా చేస్తున్నానని ఎన్నో పాపాలు చేయొచ్చు. అయితే మన నీతి ఆయన ఎదుట మురికి బట్టకు సమానమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది అనమాట. కాబట్టి acceptance is very important. Secondly, when you come to know that you are a sinner, you must believe Jesus Christ. Jesus Christ has come to this world to save sinners. ప్రధాన పాపి నేను అంటున్నాడు. పాపుల కోసం రక్షకుడు వచ్చాడు, అందులో నేను ప్రధాన పాపి అని పౌలు సెలవిస్తున్నాడు. అయితే దేవుని వాక్యం రోమా పత్రిక ఏం సెలవిస్తుందంటే, When you realize in your heart Jesus Christ is the Savior and confess through your mouth mouth that he is the Savior, you will be saved. మనం హృదయంలో ఒప్పుకోవాలా, యేసుక్రీస్తే ఈ లోకానికి వచ్చాడు, నా కోసం వచ్చాడు, నా కోసం రక్తం కార్చాడని మనం విశ్వసించాలా, హృదయంలో విశ్వసించాలా, నోటి ద్వారా దాన్ని కన్ఫెస్ చేయాలా. I'm saved sinner by Jesus Christ అని మనము ఒప్పుకోవాలన్నమాట. యెషయా గ్రంథం క్లియర్గా చెప్తుంది, ఈ లోక పాపాన్ని మోసుకొని పోయి దేవుని గొర్రెపిల్ల అని. యాభై మూడు యెషయా అంతా కూడా చదివితే మనం బాగా చూస్తాం. మన అతిక్రమలను బట్టి ఆయన గాయపరచబడినాడు, మన అతిక్రియ క్రమలను బట్టి, ఆ, అలాగనే మన దోషాలను బట్టి కూడా ఆయన నలగగొట్టబడినాడు అనమాట. అయితే ఆయన నోరు తెరవకుండా వాడు, తెరవకుండా ఉన్నాడు, ఏది కూడా మాట్లాడలేదు ఆయన మొత్తబడినప్పుడు. అయితే ఆయనను మొత్తేది యెహోవాకు ఇష్టమైన వాక్యం సెలవిస్తుంది. ఆయనలో స్వరూపం లేదు, సొగసైన లేదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన కోసం ఆయన నలగగొట్టబడ్డాడు. అయితే you must believe Lord Jesus Christ that he has shed his blood for you and me. అది మనము చెప్పాలన్నమాట. అంతేకాకుండా మొదటి యోహాను మొదటి పత్రిక ఏడవ వచనం సెలవిస్తుంది, క్రీస్తు యేసు రక్తం సమస్త పాపము నుండి మన దుర్నీతి నుండి మనల్ని విడుదల చేస్తాదని వాక్యం సెలవిస్తుంది. So only through the blood of Jesus Christ. అక్కడ కావలి వాడు ఉన్నాడనమాట ఆ పౌలు చెరసాలలో ఉండేటప్పుడు. అయితే రాత్రి కాలంలో భూకంపం వచ్చినప్పుడు తలుపులన్నీ తెరుచుకున్న తర్వాత కావలివాడు నిజంగానే వీళ్ళు ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు అని ఏ పరిగెత్తుకొని వచ్చుతున్నాడు. అంటే భయపడవద్దని పౌలు సెలవిస్తున్నాడు. మేము ఎక్కడ వెళ్ళలేదు, ఇక్కడే ఉంటున్నామంటే రక్షింపబడాలంటే నేనేం చేయాలని అడుగుతున్నాడు. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవును నీ ఇంటి వారు రక్షణ పొందెదరు అని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి once you accept that you are a sinner, you must believe that Jesus Christ, one who shed his blood, he is there for me, present, uh, past and future. All the sins are forgiven in Jesus Christ. అది మనము అక్సెప్ట్ చేయాలన్నమాట. అయితే లాస్ట్ కన్ఫెస్, కన్ఫెషన్ చేయాల, దేవుని దగ్గర మనము ఒప్పుకోవాలన్నమాట. What we believe we have to declare through the baptism. Not only that, we have to go and tell everybody. It's a witness, joy. అక్కడ మనం చూస్తాం, జక్కయ్యని చూస్తాం, సమరయ స్త్రీ చూస్తాం. అంటే జక్కయ్యని చూసినప్పుడు ఆ యొక్క మేడి చెట్టు నుంచి దిగిరా, నేను నేను ఇంటిలో భజ చేయాలని జక్కయ్యతో మాట్లాడినప్పుడు తన పేరు పెట్టి యేసయ్య పిలిచినాడని సంతోషంగా ఆయన నా ఎవరి దగ్గరన ఒక రూపాయి తీసుకుని ఉంటే నాలంతలుగా నేను తిరిగి ఇస్తానని చెప్తున్నాడు. ఆ ఇంటికి దేవుడు వెలుచున్నాడు. ఆయన ఎంతో సంతోషము, ఆనందం. చూడండి, కడపటి సమయం సమరయ స్త్రీ కూడా, అమ్మా నువ్వే ఆ స్త్రీ, పాపపు స్త్రీ, ఎందుకంటే నీకు ఐదు భర్తలు భర్తలు లేదు నిజమే చెప్పావు అని చెప్పిన వెంటనే మెస్సియాను కనుక్కున్నానని ఊరంతా కూడా వెళ్ళి కన్ఫెస్ చేస్తుంది అనమాట. She is witnessing herself. మనం కూడా ఒకసారి మనం పాపలు మనం ఒప్పుకున్న తర్వాత, యేసే నా కోసం చనిపోయిన తర్వాత, you cannot sit idly. You have to keep the word of God. You have to preach the word of God. You have to gossip that gospel all the time. Whoever comes in your way. మన ఇంటికి ఎవరు వచ్చినా మనం వాక్య పరిచర్య సమయమైనను అసమయమైనను జాగ్రత్తగా ఈ వాక్యాన్ని మనము ప్రకటించాల. We are called as ambassadors. అంటే తండ్రికిను తండ్రికిను మనకు మధ్యలో ఉన్న ఎడబాటును యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి ఆ యొక్క సమాధానాన్ని మనకి ఇచ్చాడు. ఆ కొరింథీ పత్రికలు చక్కగా ఉంటున్నది. So we are called ambassadors. రాయబారిగా ఆ యొక్క సువార్తను మన చేతిలో పెట్టినారు. ఈ సమాధాన వార్తను మనం ప్రతి ఒక్కరికి అందచేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు ఆఖరి సమయంలో కూడా సిలువలో కూడా పక్కన ఉండే ఆ యొక్క దొంగని చూసి, నేడు నువ్వు నాతో కూడా పరదేశిలో ఉందువు అని సెలవిస్తున్నాడు. అక్కడ ఆయన అడుగుతున్నాడు, ప్రభా రక్షణ నాకు కావాలా, నేను నీ రాజ్యంలో నన్ను చేర్చుకోమంటే అక్కడ ఆయన క్షమాపణ కార్యం, అక్కడ కూడా సాల్వేషన్ ఇచ్చినట్లు చూస్తాం. అక్కడ ఒక ఆయన న్యాయాధిపతి నిలబడుకొని జరిగేవన్నీ కూడా చూసినప్పుడు సిలువ దగ్గర ఆయన నిజంగా ఆయన దేవుని యొక్క కుమారుడు అంటే ఆయన చనిపోయినప్పుడు ప్రాణం ఇచ్చేటప్పుడు కూడా ఒక వ్యక్తి రక్షింపబడినట్లు మనం చూస్తాం. కాబట్టి ఈ దినంలో నువ్వు నేను ఈ వాక్యం అందుకొని మౌనంగా ఉండుటకు వీలు లేదు. ఎంతో మంది foreigners, missionaries, those who receive the word of God ప్రేమతో, ఆఖరికి చెప్పాలంటే ఈ యొక్క థామస్, సెంట్ థామస్ మౌంట్ మనం వెళ్తున్నాం కదా చెన్నైలో, అక్కడ వచ్చి ఆయన మరణించినట్లు చూస్తాం దేవుని కోసం. కాబట్టి దేవుని యొక్క ప్రేమను పొందుకొని మేము సాక్షులు ఇచ్చేవాళ్ళమని చెప్తున్నారు. యోహాన్ పత్రికలు మీరు చూడండి, ఆయన అంటున్నాడు, ఏదైతే మేము తాకి చూసినామో, ఏదైతే చవి చూసినామో, ఏదైతే రుచి చూసినామో, కండ్లారా చూసినామో, దేవునితో పాటు తిరిగిన వాళ్ళు, కాబట్టి మేము సాక్ష్యం ఇస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. మా సాక్ష్యం గొప్పది అంటున్నాడు, ఇది సత్యం అంటున్నారు. కాబట్టి ఆ సాక్ష్యాన్ని మనం విశ్వసించాలా. వాళ్ళ ప్రేమతో వచ్చి ఎన్నో స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని కూడా నిర్మాణం చేశారు. ఈ దినం నువ్వు నేను ఏం చేస్తున్నాం? What are we doing? We have to preach the word of God. Evangelism should be our breath in our life. అది మనకు ఉండాలన్నమాట ఆఖరి వరకు. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు, నేను త్వరలో వస్తున్నాను. The harvest is plenty and the labourers are few అని సెలవిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఈ వాక్యమైన ప్రియ బిడ్డ, నీకెన్నో సంగతులు నీకు తెలుసు, అయితే ఎంతకాలం మనం దాచి ఉంచుతాం? దేవుడు అంటున్నాడు, మా తండ్రి చిత్తం కాదు, ఏ ఒక్కరు కూడా నశించటం నా తండ్రి చిత్తం కాదు. పేతురు పత్రికలో సెలవిస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, కొంతమంది అడుగుతున్నారు, అయ్యో అప్పటి నుంచే వస్తాడు వస్తాడని చెప్తున్నారు, ఆయన రాకడ ఎప్పుడు ఎప్పుడు లేదే, ఏం జరగడం లేదని చెప్తాంటే దేవుడు ఒక మాట అంటున్నాడు, నేను ఎప్పుడో వచ్చిండు. అయితే సెకండ్ పీటర్స్ లో సెకండ్ పీటర్స్ థర్డ్ చాప్టర్ లో ఒక మాట ఉంటున్నది, తను ఎందుకు ఆలస్యం చేస్తున్నాడంటే ఏ ఒక్క మనిషి కూడా నరకపాత్రుడు కాకూడదని వాళ్ళ విషయమే ఆయన నిదానం చేస్తున్నాడు. The gospel should reach everybody అనమాట. అంతేకాకుండా యెహెజ్కేలు పత్రికలో ఇంకొక మాట చెప్తున్నాడు, అది బల బలంగా చెప్తున్నాడు, దుర్మార్గుడు తన దుర్మార్గంలో మరణించటం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు, ఆయన మారు మనసు పొందుటే నాకు ఇష్టం అంటున్నాడు. ఆయనకెవరు వార్త చెప్తారు, ఎవరు వెళ్తారు? ఎవరైతే వెళ్తేనే వాక్యం వాళ్ళు వినగలుగుతారు. Whether you can do it. యెషయా చెప్తున్నాడు, నేను వెళ్ళుచున్నానని సెలవిస్తున్నాడు యెషయా.
Shall we receive this word and then we let us go and preach the word of God. చిన్న బిడ్డకు కానీ పెద్దోళ్ళకు కానీ ఈ యొక్క రాజ్య సువార్తను మనం అంగీకరించిన తర్వాత let us go and spread the word of God to the end of the world. అందుకే మత్తయి సువార్తలో ఒక మాట చెప్పాడు ఆయన పరలోకం వెళ్ళేటప్పుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ పేరిట ప్రతి ఒక్కరికి బాప్టిజం ఇవ్వండి, ఈ సువార్తను ప్రతి ఒక్కరికి చెప్పండి అని ఆరోహణమయ్యేటప్పుడు ఆయన చెప్పాడు. ఎవరైనా చనిపోయినప్పుడు ఆఖరి మాట చెప్పేది దానికి ఎంతో విలువైంది. ఆ మాటను పట్టుకొని శిష్యులు ఎంతగా పరిగెత్తినారు. మనం కూడా అలాగా పరిగెత్తాలా. ఆ యొక్క రక్తం చిందింపబడింది, ఆ రక్తాన్ని, విలువైన రక్తాన్ని లోకానికి చూపించాలా. అయ్యా మీరు నరకానికి వెళ్ళొద్దు, మీకోసం ఈ రక్తం చిందింపబడి ఉంది, ఈ రక్తంతో మీరు పూసుకున్నారంటే if you are washed by the Emmanuel's blood you will be saved. మనం పరలోక రాజ్యంలో ఉంటాం, సంతోషంగా ఉంటాం. మనకు ఆజ్ఞ లేదు, మనకు ఆ యొక్క మన మీద ఆ యొక్క జడ్జ్మెంట్ ఉండదని మనం చెప్పాలన్నమాట ఈ మాట. కాబట్టి ఈ జడ్జ్మెంట్లో మనం మరణం నుంచి జీవంలోకి దాటాలంటే విలువైన యేసు క్రీస్తు రక్తం మన మీద పోయబడాలి. You should be washed by the blood of Jesus. ఆ యొక్క మాటను మనం చెప్పాలా. ఈ కొద్ది మాటలను మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తాము. మహాపరిశుద్ధుడా, జీవంగల నాయన యేసయ్య, నీ అమూల్యమైన సత్యం ప్రభా, అయా ఈ భూలోకానికి నైనా నీ రక్తాన్ని కార్చి ప్రభా మమ్మల్ని కొనుక్కున్నావు ప్రభా. మేమైతే ఇంకను నీ స్వరం వినకుండా గొర్రెపిల్లలాగా దూరంలో ఉంటున్నాము. అయా నీ కాడి కింద వచ్చేటకు సహాయం చేయండి ప్రభా. అయా నీ దండంతో మమ్మల్ని తొడుకొని రమ్మని అడుగుచున్నాం. ఎవరైతే ఇంకను ప్రభా పాపంలో మూలిగినైనా ఈ యొక్క లోకంలో ప్రభా నీకు దూరంగా ఉంటున్నారో, ఈ యొక్క వాక్యం విన్న తర్వాత నీ స్వరం విని దగ్గరికి వచ్చి ప్రభా నీవిచ్చే విలువైన రక్షణను అందుకుంటే దానికి సహాయం చేయండి. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల రాబోయే ఉగ్రతకు ఎలాగ తప్పించుకుంటారని సెలవిచ్చావు. అయా నాయనా, ఇదిగో ప్రభా ఇంకను పాపంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను నాయనా నీ వాక్యంతో ముట్టి ప్రభా నీ రాజ్యంలో చేర్చుకోమని ఈ కొద్ది మనల్ని యేసే అతి పరిశుద్ధమైన నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.